కాశీకి వెళ్ళినప్పుడు ఏం వదిలేయాలి అంటే ఠంచనుగా చెప్పేస్తారెవరైనా, కాశీకి వెళ్ళినప్పుడు మనకిష్టమైన కాయనో పండునో విడిచిపెట్టి రావాలి అని. ఆ మేరకు మనం మనకిష్టమైన ఏదో ఫలాన్ని, ఏదో ఒక కాయని వదిలేసి వస్తూ ఉంటాం కూడా. అటు తరువాత నుండి వాటిని తినడం మానేస్తాం. పైగా నేను వంకాయలు తిననండి, కాశీలో ఎప్పుడో వదిలేశాను, నేను సీతాఫలాలు తిననండి, కాశీలో వదిలేశాను అని చెప్పుకుంటూ అదో గొప్ప విషయంగా ఫీల్ అవుతూ ఉంటాము. నిజానికి మన పెద్దలు వదిలేయాలి అన్నవి కాయాపేక్ష. కాయాపేక్ష వదులుకోవడం అంటే తినే కాయలు ఫలాలు వదిలేయడం కాదు. కాయాపేక్ష అంటే దేహం పట్ల ప్రేమ. ప్రతి వ్యక్తికి శరీరం పట్ల ఆపేక్ష ఉంటుంది. అది కాయాపేక్ష వదిలివేయమని అర్థం. నా శరీరానికి సుఖం కావాలి, ఏసీ కావాలి, మెత్తని పరుపు కావాలి, తినడానికి రుచికరమైన భోజనం కావాలి అనే ఆపేక్షలను వదిలేసి సాధువులా బ్రతకమని అర్థం. ఫలాపేక్ష అంటే ఏదైనా పని చేసినప్పుడు దాని ద్వారా లభించే ఫలితం పట్ల ఆపేక్ష వదిలివేయమని. అసలు శాస్త్రంలో ఎక్కడ కూడా కాశీకి వెళితే కాయో పండో వదిలేయాలి అని లేదు. శాస్త్రం చెప్పిన విషయాన్ని కొందరు తెలిసి తెలియని విషయ పరిజ్ఞానంతో కాయా పండుగ మారిపోయింది. కాశీక్షేత్రం విషయంలో శాస్త్రం చెబుతున్నది ఏమిటి అంటే, కాశీకి వెళ్ళి గంగలో స్నానం చేసి కాయాపేక్ష ఫలాపేక్షలను గంగలో వదిలేసి ఆ విశ్వనాథ దర్శనం చేసుకొని ఎవరి ఇళ్లకు వాళ్ళు తిరిగి వెళ్ళాలి అని. ఇక్కడ కాయాపేక్ష ఫలాపేక్ష అన్నారంటే ఈ కాయముపై అంటే శరీరముపై ఆపేక్షని, ఫలాపేక్ష అంటే కర్మఫలముపై ఆపేక్షని పూర్తిగా వదులుకొని కేవలం నిజమైన భక్తితో ఆ ఈశ్వర చింతన కలిగి ఉండమని పెద్దలు చెప్పారు. కాలక్రమేణా అది కాస్త కాయా పండుగ మారిపోయింది. అంతేకాని కాశీకి వెళ్ళి ఇష్టమైన కూరగాయలు తిండి పదార్థాలు గంగలో వదిలేస్తే మనకు వచ్చే నిజమైన పుణ్యం ఏముంటుంది?
కనుక శాస్త్రం నిజంగా ఎలా చెప్తుందో అర్థం చేసుకొని ఆ క్షేత్ర దర్శనం చేసుకొని ఆ సంప్రదాయాలను పాటిస్తే నిజమైన ఆధ్యాత్మిక చైతన్యం వస్తుంది. అంతేకాని మామిడి పండుని వంకాయని గంగలో వదిలేస్తే వచ్చే ఉపయోగం ఏమీ ఉండదు. కాబట్టి ఈసారి మనం మరోమారు కాశీకి వెళితే మనకి శత్రువులైన మన శరీరంపై ఉన్న ఎక్కువ ప్రేమని, మనం చేసే కర్మల మీద లేనిపోని కర్మ ఫలాపేక్షని మాత్రమే వదులుకొని ఆ విశ్వనాథ దర్శనం చేసుకొని నిజమైన ఆధ్యాత్మిక జ్ఞానంతో గృహోన్ముఖులమవుదాం. 10 రూపాయల దానం చేసి తద్వారా ఫలితం ఆశించడం, చిన్న క్రతువులను చేసి ఏదో ప్రయోజనాన్ని కోరుకోవడం, బంధుమిత్రులకు చిన్న సహాయం చేసి దాని ద్వారా ఏదో ఫలితాన్ని ఆశించడం వంటివి మానుకోవాలనే నిగూఢమైన అర్థం ఈ ఆచారంలో దాగియున్న విషయాన్ని మనం గ్రహించాలి. శాస్త్రంలోని నిగూఢమైన అర్థాన్ని గ్రహించి కాయాపేక్ష ఫలాపేక్షలను విస్మరించి ఆ ఈశ్వరునిపై భక్తితో చింతన కలిగి ఉందాము.